ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. మీరు సాయిబాబా భక్తులైనట్లే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. ఈరోజు వీడియోలోకి వెళ్దాం. ఆ సాయినాథుడు మీకోసం ఏం చెప్తున్నారో ఒక్కసారి వినండి. బిడ్డ, నిన్నెవరైనా దూషించినా దండించినా వారితో గొడవకు దిగవద్దు. నువ్వు సహించలేకుంటే ఒకటి రెండు మాటలతో సమాధానమివ్వు, అంతేగాని గొడవ పెద్దది చెయ్యకు. దానితో గొడవలు పెరుగుతాయి. నువ్వు ఎంత తగ్గి ఉంటే గొడవలు అంత తగ్గుమనుగుతాయి. లేదా ఆ చోటు నుండి వెళ్ళిపో తల్లి. నువ్వు భరించలేని మాటలు వింటే ఆ చోటు విడిచి వేరే చోటుకు వెళ్ళిపో. నీకు ఆ మాటలు వినరాని అంత దూరాన వెళ్ళిపో. మీరెవరితోనైనా తగు పెట్టుకుంటే నాకు అసహ్యం. నాకు గొడవలు అన్నా ఇష్టం ఉండదు తల్లి. నువ్వు నా భక్తురాలివి. నువ్వు మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా ఉండాలి. నీకు బాధ కలగకుండా చూసుకోవడం నా బాధ్యత. బాధ కలుగుతుంది. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.